ఈరోజు వడ్డేపల్లికి చెందిన గౌట్ ఉమెన్స్ పింగిలి కళాశాలను సందర్శించిన వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు naini rajender reddy గారి తనయురాలు శ్రీ గోదారెడ్డి మరియు వారి అల్లుడు దేవన విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థినులకు వ్యక్తిత్వ వికాసం మరియు పరీక్షల సన్నద్ధతపై అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం శ్రీ గోదారెడ్డి గారు మాట్లాడుతూ ఋతు పరిశుభ్రత మరియు గర్భాశయ క్యాన్సర్ మరియు హెచ్పి వ్యాక్సిన్పై వారికి అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం శానిటరీ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది.
అంటే ఈ ఎలక్షన్స్ మేము ఎలక్షన్ 45 డేస్ ముందు ఇక్కడికి వచ్చినాం. నేను, నా వైఫ్ గోదా, అత్త మామలు రాగానే మాకేం అర్థమయ్యేది కాదు. ఎవరు చూసినా అందరు వచ్చేటోళ్ళు, కలిసేటోళ్ళు, టికెట్ వస్తుందా రాదో అని కొంతమంది అనేటోళ్ళు, నెగిటివ్ చాలా అనేటోళ్ళు. కానీ మా మామ వాళ్ళ అమ్మ అంటే నాకు అమ్మమ్మ అవుతుంది, తను కానీ నా వైఫ్ కానీ లేదు వస్తుంది, మనం కష్టపడదాం అంటే వాళ్ళు పాజిటివ్ ఎనర్జీ తోటి చెప్పేటోళ్ళు. అదే ధైర్యంతో మేము కూడా ఉండేటోళ్ళం. ఇక.
ఇక్కడికి ఈరోజు మెయిన్గా వచ్చింది ఎందుకు అని అంటే ఉమెన్స్ డే సందర్భంగా వచ్చాను. ఉమెన్స్ డే మార్చ్ 8, కానీ మార్చ్ 8కి నేను ఇక్కడ ఉండట్లేను. సో ముందే వచ్చి ఈ ప్రోగ్రామ్ ఒకసారి కండక్ట్ చేద్దాము అని నాకు ఎప్పటి నుండో ఉంది. దానికి సపోర్ట్ చేసిన సుజాత గారు, మేడం అండ్ సార్, అందరు. మెయిన్గా నేను టూ టాపిక్స్ డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటి ఉమెన్స్ లైఫ్, ఇంకొకటి women's health. First women's life గురించి. I want you guys to be kind because we're women. I want you to be smart because future generation మీరే. స్మార్ట్ ఎందుకు అంటే ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషన్లో you have to take smart decisions. ఎక్కడ తప్పు డెసిషన్ తీసుకోకుండా, ఎంతో మంది మనం చీట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇది ట్రాప్లో పడే ఏజ్. నేను ఇంత చదువుకొని ఇంత పొజిషన్లో ఉన్నా కూడా ఎంతో మంది చిన్న చిన్న చీటింగ్ థింగ్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో నేను ఇంకా ఎంబీఏ ఫైనల్ ఇయర్లోనే ఉన్నాను. ఈ డిసెంబర్కి నా స్టడీస్ అయిపోతాయి. Then I come back to Hanamkonda పర్మనెంట్గా. వచ్చాక మాత్రం నేను కంపల్సరీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఎవ్రీ మంత్ అటెండ్ అవుతాను మీ కాలేజ్కి.
Good morning to all. Actually నేను మొన్ననే వచ్చి మీకు.